ఇంకా మా మల్లె మొక్క చూడండి ఒకసారి, చెట్టు నిండా పూలు, కొమ్మ కొమ్మకి పూలు ఉంటాయి చక్కగా. ఎంత హ్యాపీగా అనిపిస్తుందో ఆ ఫ్లవర్స్ అన్నీ అలా చూస్తుంటే. మన ఇంట్లో వేస్ట్గా పడేసే కిచెన్ వేస్ట్తో ఇంత చక్కగా పూలు పూస్తున్నాయంటే అసలు నమ్మలేరు ఎవరు. బయట నుంచి ఒక్క ఫర్టిలైజర్ కూడా కొనుక్కోమన్నమాట మేము. చూడండి ఎంత గుత్తులు గుత్తులు ఆ పువ్వులు ఎంత హ్యాపీనెస్ ఇస్తాయో మనకి. అది చూడండి ఎంత బాగున్నాయో. ఆ మొక్కకి కనీసం వంద పూలు పైనే ఉంటాయి. రోజు వందలు వందలు పూలు కోసుకుంటుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అసలు. ఆ పువ్వులు అలా పూయడానికి మేము కనీసం లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా సపరేట్గా ఏమి వాటికి ఇవ్వము, తయారు చేయము. ఓన్లీ మన కిచెన్ వేస్ట్ కంపోస్ట్, ఆ కిచెన్ వేస్ట్ నుంచి వచ్చే లిక్విడ్స్ అన్నమాట. వీక్లీ వన్స్ ఇచ్చేస్తాం.